హాయ్ డూడ్స్, నిన్న పొద్దునంత భారీ వర్షం, చాలా చలి, వర్షము, బో అసలు చీదర చీదరగా అనిపించింది ఈ తుఫాన్ మూలాన. చూడండి డూడ్స్, ఇదిగో నైట్ పూట కరెంట్ లేదు రోడ్డు మీద, వర్షం మాత్రం భలే కుమ్మేస్తుంది డూడ్స్. చూడండి డూడ్స్, నేను కూడా తడిసిపోతున్నాను. చూడండి డూడ్స్, బండి మీద వెళ్తా డూడ్స్, వీడియో తీసుకుంటున్నాను డూడ్స్. ఇదిగోండి డూడ్స్, ఎందుకంటే అక్కడ నీళ్ళు, వర్షం బో చాలా. ఇదిగో డూడ్స్, ఇదిగోండి వెళ్తా ఉన్నాను. ఇదిగోండి ఈ ఏరియాలో అయితే కరెంటు చూడండి చీకటి చీకటిగా ఉంది. ఇదిగోండి అక్కడ దాకా చీకటిగానే ఉంది. చూడండి డూడ్స్, ఇక్కడికి రాగానే భారీ వర్షం బాగా పడుతుంది. చూడు కొంచెంసేపు ఆగిన డూడ్స్, అయినా అవ్వలేదు. ఇంకా అందుకని చెప్పేసి వీడియో తీసుకొని ఇంకా డైరెక్ట్గా వేరే ఏరియాలోకి అయితే వచ్చేసాను. మా ఇంటికి వచ్చే దారిలో ఇది వర్షం పడుతుంది డూడ్స్. ఇదిగోండి, ఇది మా ఇంటికి వెళ్ళే రోడ్లు ఇలా ఉంటాయి డూడ్స్. చూడండి ఇప్పుడు నేను నడుస్తున్నాను డూడ్స్. ఇదిగోండి నీళ్ళు బాగా వచ్చేసేసాయి, చాలా ఇబ్బందిగా ఉంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye dudes.